IPL 18 సీజన్లో ఎట్టకేలకు చెన్నై సూపర్ కింగ్స్ మళ్ళీ గెలుపుబాట పట్టింది. ఈ సీజన్లో రెండో విజయాన్ని అందుకుంది. వరుస వైఫల్యాలతో, వరుస ఓటములతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ప్లే ఆఫ్ అవకాశాలను దాదాపుగా సంక్లిష్టం చేసుకున్న Chennai Super Kings do or die మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్పై అద్భుతంగా విజయం సాధించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మ్యాచ్కు ముందే వాళ్ళకి తెలుసు, ఒక క్లారిటీ ఉంది, ఇక్కడ నుంచి ప్రతి మ్యాచ్ కీలకం ప్లే ఆఫ్ రేస్లో నిలవాలంటే. సో గతంలో కూడా చాలా సీజన్లో వాళ్ళు ఫస్ట్లో కొన్ని మ్యాచ్లు ఓడిపోయిన తర్వాత పుంజుకున్న సందర్భాలు ఉన్నాయి. సో ఈ సీజన్లో రుతురాజ్ గైక్వాడ్ తప్పుకున్న తర్వాత కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్న ధోని, సో ఫస్ట్ మ్యాచ్లో తను జట్టుని సక్సెస్ఫుల్గా నడిపించలేకపోయాడు. కానీ ఈ మ్యాచ్లో లక్నో మీద ఒక అద్భుతంగా నడిపించాడు. సో తుది జట్టులో కొన్ని మార్పులు ఈ విజయానికి కారణమయ్యాయని చెప్పుకోవాలి. గుంటూరు కుర్రాడు షేక్ రషీద్కి అవకాశం ఇచ్చారు, ఓపెనర్గా ఒక మంచి ఆరంభాన్ని ఇచ్చాడు. So first Lucknow Super Giants ఈ మ్యాచ్లో 166 పరుగులు చేసింది. రిషబ్ పంత్ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. ఈ సీజన్లో ఇప్పటివరకు తన కెప్టెన్సీతో నడిపిస్తున్నప్పటికి కూడా గెలుపుబాటులో లక్నోని పంత్ మాత్రం అనుకున్న స్థాయిలో ఆడటం లేదు. బ్యాటింగ్ పరంగా, వ్యక్తిగత బ్యాటింగ్ పరంగా అనుకున్న స్థాయిలో ఆడటం లేదు. కానీ ఈ మ్యాచ్తో ఆ లోటు కూడా తీర్చుకున్నాడు. సో మంచి ఫామ్లో, అంటే చాలా తక్కువ స్కోర్కే పరిమితం అవుతుందేమో లక్నో అనుకున్న దశ నుంచి పంత్ ఇన్నింగ్స్తో, పంత్ చేసిన హాఫ్ సెంచరీతో మంచి స్కోర్ సాధించింది. అయితే చేజింగ్లో దూకుడుగానే ఆడింది చెన్నై సూపర్ కింగ్స్ స్టార్టింగ్ నుంచి కూడా మనం చూసుకోవచ్చు. షేక్ రషీద్ కానీ రచిన్ రవీంద్ర కానీ ఫస్ట్ వికెట్కి 52 పరుగులు. రషీద్ ఏదైతే తనకు ఇచ్చిన అవకాశాన్ని ఫస్ట్ టైం ఐపీఎల్ డెబ్యూ చేశాడు. సో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు. గత 2-3 సీజన్లుగా షేక్ రషీద్ రిజర్వ్ బెంచ్లోనే ఉంటున్నాడు చెన్నై సూపర్ కింగ్స్. సో వేలంలో మళ్ళీ తీసుకున్న తర్వాత ఈ సీజన్లో ఏదైతే చాలామంది అంటున్నారో ఆల్రెడీ, ఏదైతే యంగ్స్టర్స్కి రిజర్వ్ బెంచ్లో ఉన్న యంగ్స్టర్స్కి ఎందుకు అవకాశాలు ఇవ్వట్లేదు అని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ తుది జట్లు ఇటువంటి నిర్ణయాలు, అంటే యంగ్స్టర్స్కి అవకాశాలు ఇస్తూ నిర్ణయం తీసుకుంది. షేక్ రషీద్ డెబ్యూ చేశాడు. సో డెబ్యూలో అద్భుతమైన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడని చెప్పాలి. చాలా 27 రన్సే చేసినప్పుడు కూడా చాలా కాన్ఫిడెంట్గా 4 ఫోర్లు కొట్టాడు. సో ఇక్కడ మనం చూసుకోవాలి ఖచ్చితంగా ఒక స్టార్ట్ ఏదైతే రచిన్ రవీంద్ర ఇచ్చిన, రషీద్ ఇచ్చిన స్టార్ట్ చెన్నై సూపర్ కింగ్స్ విజయానికి కారణమని చెప్పుకోవాలి. అలాగే మధ్యలో కొన్ని వికెట్లు కోల్పోయిన తర్వాత విజయ్ శంకర్ కానీ రాహుల్ త్రిపాఠి కానీ వీళ్ళు అవుట్ అయిన తర్వాత కాస్త టెన్షన్ నెలకొంది. ఒక దశలో వెనకబడిందని చెప్పాలి. మళ్ళీ చేజింగ్లో చెన్నై సూపర్ కింగ్స్ తడబడుతుందేమో, చివరిలో గెలుపు ముంగిట బోల్తా పడుతుందేమో అనుకున్న టెన్షన్ కూడా స్టేడియం అంతా వాతావరణం, ఆ టెన్షన్ వాతావరణం కనిపించింది. కానీ శివమ్ దూబే ఇంపాక్ట్ ప్లేయర్గా ఈసారి సక్సెస్ అయ్యాడు పూర్తి స్థాయిలో. అలాగే ధోని ఏదైతే వింటేజ్ ధోని, చాలా రోజుల నుంచి మనకి ధోని నుంచి సరైన మెరుపులు కనిపించట్లేదు. ఇంకా ధోని రిటైర్ అయిపోవాలి అన్న ఒక విమర్శలు వస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ధోని కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. చాలా భారీ షాట్లతో అలరించాడు. రన్ రేట్ దాదాపు ఓవర్కి 10 రన్స్ పైగా కొట్టాల్సిన దశలో భారీ షాట్లతో దూబే ఇటు ధోని ఇద్దరు కూడా భారీ షాట్లు ఆడి రన్ రేట్ని ఒత్తిడి తగ్గించారు. సో చివరిలో కూడా చివరి 19 ఓవర్లో 19 రన్స్ కొట్టాడు. శార్దుల్ ఠాకూర్ని మిగిలిన బౌలర్లు కూడా పూర్తి ఆధిపత్యం కనపరుస్తూ ధోని తన వింటేజ్ బ్యాటింగ్ని అభిమానులకి రుచి చూపించాడు చాలా రోజుల తర్వాత. సో ధోనితో పాటు దూబే కూడా ఆడిన షాట్స్తో చెన్నై సూపర్ కింగ్స్ చాలా అంటే టెన్షన్ వాతావరణం నుంచి ఈజీగా గెలిచింది మ్యాచ్ని. ఒక విధంగా చెన్నై సూపర్ కింగ్స్ ఈ సీజన్లో రెండో విజయం మాత్రమే. ఇంకా కొన్ని మ్యాచ్ల్లో ఖచ్చితంగా మరొక కనీసం ఐదు కానీ 6 మ్యాచ్లు కానీ గెలిస్తేనే ప్లే ఆఫ్ రేస్లో ఉంటుంది. సో ఈరోజు మ్యాచ్ విజయంతో, ఈ విజయంతో మళ్ళీ ఈ సీజన్లో ఖచ్చితంగా పుంజుకుందనే చెప్పాలి. ఒక విధంగా ధోని ఫామ్లోకి రావడం, అలాగే దూబే ఇంపాక్ట్ ప్లేయర్గా ప్రభావం చూపించడం, అలాగే రచిన్ రవీంద్ర కానీ షేక్ రషీద్ కానీ ఇటువంటి అవకాశాలు అందిపుచ్చుకుని వాళ్ళు రాణించడం ఒక విధంగా చెన్నైకి ఒక గొప్ప జోష్ పెంచే విషయంగానే మనం చెప్పుకోవాలి.